అంతర్జాతీయ నర్సింగ్ డే సందర్భంగా మంగళగిరిలో పలు కార్యక్రమాలు జరిగాయి వివరాలు ఇలా ఉన్నాయి అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా ఎయిమ్స్ హాస్పిటల్ నర్సులు ఇతర సిబ్బంది కొందరు డాక్టర్లు ర్యాలీ నిర్వహించారు ఎయిమ్స్ నుండి మంగళగిరి ఆర్టీసీ బస్ స్టేషన్ వరకు ఈ ర్యాలీ జరిగింది ఈ మేరకు బస్ స్టేషన్ వద్ద నర్సింగ్ స్టూడెంట్స్ ప్రజలకు పై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఎయిమ్స్ డైరెక్టర్ డాక్టర్ అహింతం శాంటా సింగ్ కొందరు డాక్టర్స్ నర్సింగ్ కాలేజ్ ప్రతినిధులు మాట్లాడారు And uh, I just want to congratulate the department of the, our nursing college as well as all the nursing staff And uh, for this. I just want to congratulate them. On the occasion of International Nurses Day 2025, we celebrate uh, Nurses Day in the campus of Ames Mangalagiri. So, on the occasion of International Nurses Day, we conduct walk a walkathon to create awareness about nurses' day, as well as healthcare to public. we are conducting walkathon as well as we are going to conduct awareness program on basic life support. that is cpr once we are reaching the uh, mangalagri uh, bus station. and uh, this year, theme of international nurses' day is caring for nurses strengthens economies. so this highlights, caring for nurses means it is good for పేషెంట్ కేర్ అండ్ ఇట్ ఆల్సో ఇట్ కాంట్రిబ్యూట్స్ టు ద ఎకనామీస్ ఆఫ్ ద కంట్రీ బికాస్ ద బెటర్ హెల్త్ కేర్ బెటర్ ఎకానమీ బెటర్ స్టేటస్ ఆఫ్ ద కంట్రీ సో వీ మస్ట్ రికగ్నైజ్ ద కాంట్రిబ్యూషన్ ఆఫ్ నర్సెస్ ఫార్ ద హెల్త్ కేర్ ఇన్ ద కంట్రీ థ్యాంక్ యూ వెరీ మచ్ మంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా ఎయిమ్స్ మంగళగిరి తరఫున వాకతానం నిర్వహిస్తున్నాము ఎయిమ్స్ మంగళగిరి హాస్పిటల్ నుంచి మంగళగిరి బస్ స్టాండ్ వరకు వాగ్దానం నిర్వహించి నర్సెస్ యొక్క నర్సెస్ అందరికి కూడా వారికి సహకారం అందించటం అలాగే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయటం మా ఉద్దేశం అలాగే మా డైరెక్టర్ గారు డిప్యూటీ డైరెక్టర్ అందరం కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాము వారికి సహకారం అందించి దీనికి ఇంటర్నేషనల్ ఫర్ గత వారం రోజులుగా మేము ఇక్కడ జరుపుకుంటా ఉన్నాము ప్రజలకు అవగాహన కల్పించడం కానీ ఆరోగ్యం గురించి అలాగే నర్సెస్ అందరిని కూడా మనం సపోర్ట్ చేసి వాళ్ళు ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ పనిచేస్తూ ఉంటారు డాక్టర్లతో పాటు అందరితో కలిసి వారికి సహకారం అందించి ఇది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో వాకుతావం నిర్వహిస్తూ ఉన్నాము డైరెక్టర్ గారు డిప్యూటీ డైరెక్టర్ దీన్ని అందరం కూడా కలిసి దీన్ని నిర్వహిస్తూ ఉన్నాము ఇదిలా ఉండగా ఎన్ఆర్ఐ జనరల్ హాస్పిటల్ ప్రాంగణంలో కూడా నర్సింగ్ డే కార్యక్రమాలు జరిగాయి తొలుత ఇటీవల యుద్ధంలో మరణించిన అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ అడ్మినిస్ట్రేటర్ మండవ విష్ణువర్ధన్ మాట్లాడారు ఇంకా ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ డీన్ డాక్టర్ లక్ష్మి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాసరావు ప్రిన్సిపాల్ డాక్టర్ శివ ప్రబోధ్ డిప్యూటీ ఎంఎస్ కుమార్ చౌదరి ఈఎస్ వెంకటేశ్వరరావు నర్సింగ్ సూపరింటెండెంట్ డాక్టర్ బైజూ పాల్గొన్నారు మృత్యువు కోరలు సాచేవాళ్ళ జీవనదాతలైన వారికి కృతజ్ఞతలు అభినందనలు సో యూ వ్యువర్లీ నాట్ ఓన్లీ హీల్ ద పీపుల్ బట్ బికమ్ పార్ట్ ఆఫ్ దర్ లైఫ్ వైల్ దే ఆర్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ దే ఆర్ మూమెంట్స్ ఆఫ్ ట్రైన్ ద మూమెంట్స్ ఆఫ్ డిస్ట్రెస్ ద మూమెంట్స్ ఆఫ్ హ్యాపీనెస్ In curing a person and movements of pain when losing a loved one. So you see the whole spectrum of life in your work. So you need something more than just professional knowledge to go through this in a very, very calm and composed manner. That's why nursing profession is not a profession, it is a lifestyle. And we all must thank you for your dedication and your continued service to the humanity. And as we go forward, new things will be added, new challenges will come, new techniques will come, new equipment will come. So we should never fall behind in keeping up with the times. It will be our endeavor in the management of this institution to make you. To empower you to do the best to the service, best in the medical care, we'll continuously strive to improve the environment where you work, making it a very happy and comfortable place for you to work. Because in a stressful environment, you need more and more. हापी इनविरा सो यर्सिंग सोपंडे मेडिकल सोपंडेदर हेड द डिपार्टमेंट अंड सीनियर डाक्टर्स मस्ट बी टेकिंग इन हाँ युवर మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో హెల్త్ సెంటర్ ఆధ్వర్యాన సోమవారం అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరిగింది ఈ సందర్భంగా హెల్త్ సెంటర్లోని స్టాఫ్ నర్స్ ఎనిమిది మంది ఏఎన్ఎంలను సన్మానించారు హెల్త్ సెంటర్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పి అనుష నర్సులను శాలివాళ్లతో సత్కరించి పూల మొక్కలను అందజేశారు ఇంకా ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్స్ వరలక్ష్మి ఏఎన్ఎంలు జాన్సీ విజయ సుజాత విజయలక్ష్మి కవిత జ్యోతి సరిత ఆదిలక్ష్మి హెల్త్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు